Hi hello welcome to our channel. This is Hima. అంతర్జాతీయ స్థాయిలో hyderabad అభివృద్ధిలో దూసుకుపోతుంది. గ్లోబల్ సిటీగా hyderabad ని తీర్చిదిద్దేందుకు గత ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించింది. గత పదేళ్ల కాలంలో hyderabad కు ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందింది అనడంలో సందేహమే లేదు. అదేవిధంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కూడా hyderabad నగరాన్ని మహానగరంగా తీర్చిదిద్దేందుకు, గ్లోబల్ సిటీగా అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టేందుకు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మహానగరంలో మొదలుపెట్టిన రేవంత్ సర్కార్ మరో పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది. hyderabad నగరాన్ని మరింతగా విస్తరించేందుకు, ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగానే నగర అభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ పరిధిని విస్తరించబోతున్నారు. ఇప్పటి వరకు ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న హెచ్ఎండిఏను ఏకంగా పదకొండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరించినట్లుగా అధికారులు చెబుతున్నారు. అందుకు సంబంధించిన ప్లాన్ సిద్ధమవుతుందని సమాచారం అందుతుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వెలుపల మరో ఐదు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధి పెంచడం కోసం కసరత్తు జరుగుతోంది. ప్రస్తుతం ఏడు జిల్లాల్లో ఏడు వేల రెండు వందల యాభై ఏడు కిలోమీటర్లు ఉన్న హెచ్ఎండిఏ పరిధి త్వరలో పదకొండు వేల చదరపు కిలోమీటర్ల నుంచి పన్నెండు వేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించున్నట్లుగా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం డెబ్బై మండలాలు, వెయ్యి గ్రామ పంచాయతీలు, ఎనిమిది కార్పొరేషన్లు, మరో ముప్పై ఎనిమిదికి పైగా మున్సిపాలిటీలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. మరిన్ని జిల్లాలు, మండలాలు hyderabad లో భాగం కానున్నాయి. కొత్తగా ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధి పెరగనున్న నేపథ్యంలో కొత్తగా నాలుగు జిల్లాల పరిధిలోని ముప్పై రెండు మండలాలను హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురాబోతున్నారు. దీంతో మొత్తం పదకొండు జిల్లాలు, నూట ఆరు మండలాలు, పద్నాలుగు వందల గ్రామాలకు పైగా హెచ్ఎండిఏ పరిధిలోకి రాబోతున్నాయి. త్వరలో జరగనున్న మంత్రివర్గ సమావేశంలో hyderabad పరిధి పెంచుతూ నిర్ణయం తీసుకోబోతున్నారు. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం జరిగిన తర్వాత ట్రిపుల్ ఆర్ కు hyderabad గానే పేర్కొంటారు. అంటే తెలంగాణ రాష్ట్ర రాజధాని దాదాపు రెట్టింపు కాబోతుంది. అందుకు తగ్గట్టుగానే real estate కూడా ఊపందుకునే అవకాశాలున్నాయని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. hyderabad కి చుట్టూ అభివృద్ధి జరుగుతున్న నేపథ్యంలో భూములను మరింతగా రేట్లు పెరిగే అవకాశాలున్నాయి.